గారి గురించి నేనేం వెనకేసి రావాల్సిన అవసరం నాకేం లేదు. కానీ ఇతను ఈ వీడియోలో షర్మిల గారిని సునీత గారిని విమర్శిస్తూ chandrababu naidu గారి గురించి మాట అన్నాడండి. చాలా కామెడీగా అనిపించింది నాకైతే. అంటే ఒకదానికి కూడా సంబంధం లేకుండా బోడిగుండికి మోకాలకి లింక్ పెట్టేయటం, అది అసలు కనెక్ట్ అవుతుందా లేదా, జనాలు నమ్ముతారా లేదా అని ఇంగితం కూడా లేదండి. కానీ మొత్తానికి ఒకటి మాత్రం నిజం చెప్పాడు. షర్మిలారెడ్డి సునీతారెడ్డి ఒకరేమో కడపలో మరొకరు పులివెందులో పోటీ చేయబోతున్నారట. జగన్మోహన్ రెడ్డికి సొక్కలు చూపించేయడం ఖాయం. ఎందుకంటే జగన్ అన్న అంటాడు కదా, అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలని. అక్క చెల్లెమ్మలు అన్న తొక్క తీసేసేలాగున్నారు. ఈ అక్క చెల్లెమ్మలే అన్నను ఓడించేసేలాగున్నారు. కనీసం అసెంబ్లీకి కూడా ఎల్లనిచ్చేలా లేరు. అక్క చెల్లెమ్మలే, సొంత అక్క చెల్లెమ్మలకేమో ఘోరాతి ఘోరంగా మోసం చేసిన అన్న బయట ఉన్న వాళ్ళందరికీ మేలు చేస్తున్నాడట. ఇలాంటి దానికే వచ్చింది సామెత, తల్లికి కూడట్లేదు కానీ పినతల్లికి మాత్రం పట్టుచీర పెడతాను అన్నాడట. సార్ మనోడు ఏమంటున్నాడు వినండి.
మీద ఎప్పటికప్పుడు మనం విశ్లేషించుకుంటూ ఉంటుంటాం. ఇందులో దాదాపుగా వందకి ఎనభై శాతం అయితే ఫ్యాక్ట్ అవుతుంది, ఒక ఇరవై శాతం ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయినప్పుడు ఫెయిల్ అయిందని కూడా చెప్పుకుంటుంటాం. ఎనభై శాతం అయితే దాదాపుగా మన అంచనాలని అనుగుణంగా వస్తున్నాయి, ఒక ఇరవై శాతం అంచనాలు దాటుతూ ఉన్నటువంటి పరిస్థితి. అందులో ప్రధానమైనటువంటి నేను చాలా రోజుల క్రితం చెప్పా, ఆరు నెలల క్రితం, ఏడాది క్రితము, సునీత రాజకీయాల్లోకి రాబోతోంది, తెలుగుదేశం పార్టీ తరఫున మాట్లాడుతున్నారు అన్నటువంటి. అయితే తెలుగుదేశం కాకుండా ఇప్పుడు తెలుగుదేశం వ్యూహాత్మకంగా చేసిన ఏంటంటే షర్మిలను సునీతను తమ పార్టీలోకి పెట్టుకుంటే అది వివేకానంద రెడ్డి మర్డర్ తను చేయించారంటూ ఏదైతే జనంలోకి వెళ్ళిందో ఆ అలాగే అప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లాడో అది ఇప్పుడు కరెక్ట్ అయినట్టు అవుతుంది. కాబట్టి
అంటే షర్మిల గారు సునీత గారు ఒకవేళ తెలుగుదేశం నుంచి కానీ పోటీ చేస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని chandrababu naidu గారే చంపారని జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట నిజమైపోద్దట. అసలు ఇదేం లెక్క? సిబిఐ చెప్పేసింది, అన్ని సాక్ష్యాధారాలు దొరికేసాయి. తెల్లవారుజామున ఎవడు ఫోన్ మాట్లాడాడో, ఎక్కడి నుంచి ఎక్కడికి కాల్స్ వెళ్ళాయో, ఎవడు గొడ్లు కొన్నాడో, ఎవడు వెళ్ళి నరికించాడో, ఇవన్నీ బయటకు వచ్చాక ఒకవేళ షర్మిల గారు కానీ సునీత గారు కానీ టీడీపీ నుంచి పోటీ చేస్తే ఇప్పుడు వివేకానంద రెడ్డిని చంపింది chandrababu naidu గారు అయిపోతారట. ఈ మహామేధావి చెప్తున్నాడు. అస్సలు ఏమైనా లింక్ ఉందండి? అంటే నోటికి ఏదొస్తే అది వాగేటివేనా? మళ్ళీ ఒకసారి ఏనండి, ఎంత కామెడీ చేస్తాడు వీడు.
తరపున మాట్లాడుతున్నారు అన్నటువంటి. అయితే తెలుగుదేశం కాకుండా ఇప్పుడు తెలుగుదేశం వ్యూహాత్మకంగా చేసిన ఏంటంటే షర్మిలను సునీతను తమ పార్టీలోకి పెట్టుకుంటే అది వివేకానంద రెడ్డి మర్డర్ తను చేయించారంటూ ఏదైతే జనంలోకి వెళ్ళిందో ఆ అలాగే అప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లాడో అది ఇప్పుడు కరెక్ట్ అయినట్టు అవుతుంది. కాబట్టి ఇప్పుడు షర్మిల
అంటే ఇక్కడ వివేకానంద రెడ్డి గారిని chandrababu naidu గారు, షర్మిల గారు, సునీతారెడ్డి గారు, అలాగే సునీతారెడ్డి గారి భర్త గారు, షర్మిలారెడ్డి గారి భర్త గారు, వీళ్ళందరూ కలిపి ఆ ఇంట్లోకి వెళ్ళి గొడ్డలిచ్చుకుని నరికేసినట్టున్నారండి. ఇప్పుడు చెప్పే స్టోరీ అది. ఆ స్టోరీ కూడా వినాలి జనాలు, ఆ స్టోరీ కూడా నమ్మాలి. ఇప్పుడు ఎంత ఘోరంగా ఇప్పుడు వాళ్ళని పార్టీలో పెట్టుకుంటే జగన్ రెడ్డి చంపించాడు కాబట్టి, I mean sorry చంపించాడు అంటానికి ఆధారాలు లేవు, కానీ అంటున్నారు జనాలు చాలామంది. కాబట్టి జగన్ రెడ్డి చంపించాడేమో, అవినాష్ రెడ్డి అందుకే చంపాడేమో అని ప్రజలు భావించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సొంత తండ్రిని ఈ పార్టీ వాళ్ళు చంపారు కాబట్టి అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిపి తెలుగుదేశంలోకి వెళ్ళారు అనుకుంటారు. కానీ తెలుగుదేశంలోకి వెళ్తే chandrababu naidu గారు చంపారని అనుకుంటారా? దేవుని ప్రచారం రా బాబు, ఎంత ఘోరంగా ఉన్నారు పాపం. రోడ్డు పక్కన ఆ రైస్ అమ్ముకునే ఆ అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పబ్లిసిటీకి వాడుకుంటూ ఇలాంటి పగోడిగాళ్ళు నెట్టుకుని అసలు సంబంధం లేని దాన్ని కో ఇది బోడిగుండికి మోకాలకి లింక్ కట్టడం, ఇంకెలాంటి ఎన్ని అబద్ధాలు వినాల్సి వస్తుందో. ఇది మాత్రం ఈ వీడియోలో చివరి క్లారిటీగా అన్నాడు, షర్మిలారెడ్డి సునీతారెడ్డి వీళ్ళిద్దరూ పోటీ చేయబోతున్నారు, జగన్ రెడ్డికి చుక్కలేని కారు. ఒకసారి అది గొప్ప వాళ్ళండి బాబు వీళ్ళు, అసలు ఉండాల్సిన వాళ్ళు. రైట్ అండి, ఇక మనం మెయిన్ మ్యాటర్కి వెళ్దాం. ఇక్కడ మౌస్ తీసుకోండి ఒకసారి. సిద్ధం జగన్ గారు మామూలు కాదు, సభ చేశాడు పెద్ద. ఆ సభకే పార్లమెంట్ నియోజకవర్గంలో చేస్తే తక్కువ మంది వస్తారని రాష్ట్ర వ్యాప్తంగా జనాన్ని తరలించుకున్నాడు. జనాన్ని అక్కడ పెట్టాడు, మడతెట్టాడు. ఏంటన్నా మన వాళ్ళందరికీ వార్నింగ్, సిద్ధం నేను, మీరు సిద్ధమా అట. అమ్మ ఆ డైలాగ్ వింటే బాబా ఎంత పోటుగాడరా బాబు జగన్ అన్న, ఏం విసిరాడరా సవాలు, ఇంకా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అనుకున్నాం అందరం. కానీ అన్న ఇలాంటి సవాళ్ళన్నీ పైకే, లోపల ఉత్తుత్తే, లోపల ఏమీ లేదు, డొల్ల. ఆ డొల్ల అంటానికి నా దగ్గర ఒక ఆధారం ఉంది. ఇప్పుడు మన ఇద్దరం చిన్నప్పుడు అనుకునేవాళ్ళు, ఏరా కొట్టుకుందామా, మాకు అలవాటే. ఏదో త్రీ హండ్రెడ్ యోధుల సినిమాలోని చిన్నప్పటి నుంచి దెబ్బలాడుతూనే బతుకుతారు వాళ్ళు. మేము కూడా అంతే, చిన్నప్పటి నుంచి కొట్టుకోవడమే, సరదాగా దురదెక్కిదా కొట్టుకుందా అని కొట్టుకునేవాళ్ళు. ఎవడన్నా కానీ రే రారా కొట్టేసుకుందాం అనుకున్నాం అనుకోండి, కొట్టేసుకోవాలా, ఇద్దరు ఫేస్ టు ఫేస్ నిలబడి కొట్టుకోవడమే. లేదు ఒక క్రికెట్ మ్యాచ్ అనుకోవాలా, ఆడుకో ఆడుకుందాం అనుకున్నాం, దా తేల్చేసుకుందాం అంటే ఇద్దరు రెండు టీములు సి ఆ గ్రౌండ్లో దిగాలి, మ్యాచ్ ఆడాలి, నెగ్గాలి. అలా దేనికైనా సరే ఛాలెంజ్ ఇసిరామంటే అవతలోడు బరిలో ఉండాలి, మనం కూడా బరిలో ఉండాలి. కానీ జగన్ అని ఛాలెంజ్ ఇసురుతాడు, ఇసిరి దారా చూసుకుందాం అంటాడు. అండ్ అసలు బరిలోకి రానివ్వకుండా అక్కడే ఆపేద్దామని ట్రై చేస్తాడు. లేకపోతే ఆడితో అసలు తలపడే అవకాశమే లేకుండా ఆడిని వేరే విధంగా కేసులు ఇరికించేయడానికి, లేకపోతే ఇంకోటి ఏదో చేసేయడానికి. ఎందుకంటే తలపడితే తొక్క తీసేస్తారు మరి.
డైరెక్ట్గా తలపడితే ఎలక్షన్లో దొంగోట్లు లేకుండా, డబ్బు పంచకుండా, ఇలాంటి కన్నింగ్ ఆలోచన లేకుండా తలపడితే టీడీపీ జేఎస్పీ కలిపి తొక్క తీసేస్తాయి వైసీపీకి. అందుకని జగన్ రెడ్డి గారు చూడండి, పైన పఠారం లోన లోటారం. ఒకసారి అక్కడ పెట్టండి.
మనం మార్చాము కాబట్టి, ప్రజలకు మనం దగ్గరయ్యాము కాబట్టి ప్రతి ఇంట్లోనూ మీ బిడ్డను, మీ వైఎస్ మీ బిడ్డను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తమ పార్టీగా ప్రజలు భావిస్తా ఉన్నారు కాబట్టి chandrababu లాంటి డెబ్బై ఐదేళ్ల వయసు డెబ్బై ఐదేళ్ల వయసు మళ్ళిన నాయకుడు ఆ chandrababu naidu గారు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక ఈ బాబు దత్తపుత్రుడితో సహా ఇతరులతో పొత్తు కోసం వెంపర్లాడుతా ఉన్నాడు అని అంటే దాని అర్థం ఏమిటో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
అంటే మనోడు పెద్ద సిద్ధం అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు. డెబ్బై డెబ్బై సంవత్సరాల వయసు మళ్ళీ ఉండే. మరి మోడీ గారికి ఎంత? పదహారు సంవత్సరాలా, పదిహేను సంవత్సరాలా, లేకపోతే ఇరవై సంవత్సరాలా? ఆయనకి ఎన్ని సంవత్సరాలని జగన్ అని ఆయన కాలు మీద పడిపోతున్నాడు? లేదు అమిత్ షా గారికి ఎంత వయసు? అమిత్ షా గారికి ముప్పయా, పన్నెండా? ఎందుకు అత్తమాటు వెళ్ళిపోయి అమిత్ షా గారి దగ్గర చేతులు కట్టుకుని sir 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 please sir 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 ఒక అపాయింట్మెంట్ సార్, ఎందుకు? చూడండి మనోడు చెప్తాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒంగొంగు దండం పెట్టేస్తాడు జగన్ బ్రో, వాళ్ళ కాళ్ళు మాడిపోతాడు, వాళ్ళ గుమ్మం దగ్గర కాపలా కాస్తాడు. వాళ్ళు కూడా మరి డెబ్బై ఐదు సంవత్సరాలు ఈజీగా ఉంటాయి. కానీ ఇక్కడ chandrababu naidu గారి విషయంకి వచ్చేటప్పుడు మాత్రం వయసు మళ్ళీనోడట. పెద్దలను గౌరవించాలనేది, పెద్దలను గౌరవించాలి, పూజించాలని మన అమ్మ బాబు మనకి నేర్పించారు. అది మినిమం సంస్కారం. అది మన ఇంట్లో వయసు వాళ్ళు ఉంటే పొద్దున్న లేచి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటాం. కానీ ఇతనుకున్న సంస్కారం ఇది. పెద్ద ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే వయసు మళ్ళీ ముసలోళ్ళే అంటాడట. తాగుబోతులు అంటారు మా ఏరియాలో. అలాగా తాగుబోతులు ఫుల్గా తాగి దొర్లెత్తు రే ముసలోడా రే అనుకుంటూ వాళ్ళని గెలుకుతూ ఉంటారు. వాళ్ళకి జగనన్నకి ఏంటంటే తేడా? వయసులో పెద్దోళ్ళని గౌరవించలేని బతుకు అదిగో బతుకేనా? అదిగో బతుకు, అదో జన్మే రాజకీయాల కోసం. సరే ఇప్పుడు అనుకుందాం, దమ్ముంటే సింగిల్గా రాకుండా విడివిడిగా వస్తున్నారు, అయినా కానీ సిద్ధం అన్నావు కదా, సిద్ధం అన్నావు మనిషివి, పెద్ద మనిషివి, మరి ఇదేం పనయ్యా జగన్ రెడ్డి?
ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో రాష్ట్ర సర్కారుకు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ. chandrababu ముందస్తు బెయిల్ను రద్దు చేయాలంటూ వేసిన పిటిషన్ డిస్మిస్. కనపడుతుందండి ఇది. chandrababu naidu గారికి కోర్టు బెయిల్ ఇచ్చింది, ఎందుకంటే వీళ్ళు పెట్టిన తప్పుడు కేసులు, దాని ఆధారాలన్నీ కోర్టు ముందు ఉంచితే కోర్టు వారు బెయిల్ ఇచ్చారు. ఆ బెయిల్ని రద్దు చేయమని ఓ పక్కన అక్కడ పిటిషన్ వేశాడు. ఎందుకంటే chandrababu naidu గారు గ్రౌండ్లో ఉంటే తుక్కు ర్యాగ్గొడేస్తారు, తొక్క తీసేస్తారు, తొక్కి పెట్టి నార తీస్తారు. అందుకని chandrababu naidu గారిని ఎలాగన్నా మళ్ళీ జైల్లో పెట్టించేయాలి. మళ్ళీ జైల్లో పెట్టించేసి ఇక్కడ నుండి మనం తోడలో జబ్బలో పొడలో మొత్తం మొత్తం కొట్టించుకోవాలి. ఇక్కడ దా సిద్ధం, కమాన్ కమాన్ రా పోటీ కమాన్ అంటాం. పైన ఏమో మళ్ళీ బెయిల్ క్యాన్సిల్కి, sir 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 please sir, ఆయన బెయిల్ ఎలాగైనా క్యాన్సిల్ చేసి ఆయన జైల్లో పెట్టండి సార్, ఎందుకంటే ఆయన బయట ఉంటే నేను ఓడిపోతాను సార్ అని మళ్ళీ అది అక్కడ డబుల్ గేమ్. చూసావా చారి డబుల్ యాక్షన్, ఇది డబుల్ యాక్షన్ కదా, ఇదా పోటుగాడి పని. ఏ ఇప్పుడు ఇప్పటికిప్పుడే ఎందుకు బెయిల్ క్యాన్సిల్ చేయాలి? ఎలక్షన్ అయిన తర్వాత ఒకవేళ నిజంగా కావాలనుకుంటే, నిజంగా ఆయన తప్పు చేస్తే అప్పుడు క్యాన్సిల్ చేస్తారు. ఎందుకంటే జగన్ రెడ్డి అన్ని అక్రమాలు చేసి మనీ లాండరింగ్ కేసుల్లో అడ్డంగా దొరికేసి ఆస్తులు కూడా ఈడీ అటాచ్మెంట్లో పెట్టుకుని పది సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాడు ఇతను. పది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి జైల్లో ఉన్న అదే వ్యక్తి సిగ్గు శరం లేకుండా నిన్న కాక మొన్న బెయిల్ మీద వచ్చిన chandrababu naidu గారిని అది తప్పుడు కేసులో ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయమని పెట్టాడంటే ఎంత గజగజ వణికిపోతున్నాడు chandrababu నాయుడికి. chandrababu naidu గారి మీటింగులు చూసి జగన్ రెడ్డి ఎంత గజగజ వణికిపోతున్నాడో ఎంతకన్నా ఆధారం కావాలా? వాళ్ళు సిగ్గుందారే మీకు రే వైసీపీ వాళ్ళు? ఇదే బతికేనా, ఇదే పోటీ అంటే? మొన్న ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆ వాలంటీర్లు పంపించి పదో తరగతి వాళ్ళకి ఓట్లు ఇచ్చారు, గెలిచారా? కొన్ని వేల ఓట్లు మీరు నమోదు చేయించుంటారు, గెలిచారా? అన్ని వేల దొంగ ఓట్లు నమోదు చేయిస్తేనే మొత్తం తొంభై ఐదు నియోజకవర్గాల స్థాయిలో జరిగిన ఆ మూడు ఎమ్మెల్సీలు కూడా టీడీపీ నెగ్గాం కదరా. ఏంటి మీరు అన్ని కుట్రలు పనితే అసలు ఇప్పుడు ఎలా నెగ్గిదాం అనుకుంటున్నారు మీరే? నెగ్గలేక పైకి మాత్రం పటారం కబుర్లు శుద్ధం, లోపల మాత్రం సార్ సార్ ప్లీజ్ సార్ ఆయన మళ్ళీ జైల్లో పంపించాను సార్, ఆయన బయట ఉంటే అయిపోద్ది సార్ మా సీన్. చిచ్చి చి, దీన్ని పిరికితనం అంటారా? పిరికి సన్నాసులారా. నువ్వు పోటీ దిగావు కదా, ప్రత్యర్థిని కూడా నిలబడి న్యాయంగా తలపడు, ఎవడు ఎవడు తొక్క తెస్తాడో తెలుస్తుంది. కానీ ఇదేంటిది? ఇదేం ఆడక పనులు, ఇవే సొట్టారం పనులు ఇవి. ఓ పక్కన మరి ఏదో డబ్బా కబుర్లు ఎందుకు బయట? ఎందుకయ్యా ఎందుకా హెచ్చుల కబుర్లు ఎందుకు? దమ్ముంటే సింగిల్గా రావాలంటున్నారు మా జగన్ గారు. దమ్ముంటే సింగిల్గా రావాలన్నప్పుడు నువ్వు దమ్ముంటే డైరెక్ట్గా తలపడు, ఎలక్షన్ చేయి, ఎలక్షన్ అయిపోయి నీ తమ్ముడు ఎవరైతే ఉన్నారో అవినాష్ రెడ్డి మర్డర్ చేసినోడు బయట ఉండొచ్చు బెయిల్లో, మరో తమ్ముడు అనంతబాబు మర్డర్ చేసినోడు బయట ఉండొచ్చు బెయిల్లో, కానీ chandrababu naidu గారు మాత్రం తప్పుడు కేసులో జైలుకి వెళ్ళిపోవాలా? మరి దీన్ని భయం అంటారా? భయం అంటారా అంటారా చెప్పండి పెద్దలు.
గజగజ వణుకుపోవడం అనరా దీన్ని? సిగ్గేయట్లేదా ఇలా చేయటానికి? ఇలా చేస్తూ కూడా మళ్ళీ పెద్ద పులివెందుల పులి మా జగన్ బ్రో అని ప్రచారం చేసుకోవడానికి ఆ వైసీపీ పేటీఎం కలిగి సిగ్గేయట్లేదని అడుగుతున్నాను. చచ్చే, దమ్మంటే డైరెక్ట్గా ఎదుర్కోవటం, డైరెక్ట్గా రా కమాన్ మీ క్యాండిడేట్లు పెట్టుకో, మా క్యాండిడేట్లు పెడతాను, దా ఎవరికి ఎక్కువ ఓట్లు పడ్డాయి చూసుకుందాం అనాలి. కానీ తప్పుడు కేసులు ఇరికించేసి అప్పుడు అలాగే పాపం జైల్లో పెట్టించారు chandrababu naidu గారిని. రారు ఇంక ఎలక్షన్ దాకా అనుకున్నారు. ఎలక్షన్ దాకా రాకుండానే ఈ కేసులన్నీ, ఇన్నర్ రింగ్ రోడ్ కేసు ఒకటి, ఇంకో తొటారం కేసు, మరో సొటారం కేసు, ఈ కేసులన్నీ వేసేసి వన్ బై వన్ పీటీ వారెంట్లు వేసుకుంటూ ఎలాగోలా జాగ్రత్తగా ఎలక్షన్ దాకా జైల్లో ఉంచేసి సింపుల్ నెగ్గేద్దాం అనుకున్నారు. ఏమా ఇది అడివా లేకపోతే ఏంటి సమాజం ఇది? మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుని ఉంటుంది ఇక్కడ. అధికారం పోతే ఎవడ బొక్కలో ఉంటాడో, ఎవడు చర్లపల్లికి పోతాడో, ఎవడు సెంట్రల్ జైలుకి పోతాడో ఎవరికి తెలియదు. ఇలాంటి అయితే ఇలాంటి ఆడంగి పనులన్నా మానేయండి, లేదా బయట సొట్టారం కబుర్లు సొల్లు కబుర్లన్నా ఆ పనికి మాలిన ఛాలెంజ్లన్నా మానేయండి రా. ఈ రెండిట్లో ఏదో ఒకటి మానేయండి. ఎందుకంటే ఒక్క chandrababu naidu గారిని చూస్తేనే కాదండి వీళ్ళకి పడేది. రండి చూపిస్తాను ఇంకోటి ఉంది.